రాత్రివేళ ఆరు బయట వెన్నెల్లో నులక మంచం మీద పడుకుని ఓ కునుకు తీస్తే వచ్చే సుఖమే వేరు అంటారు పెద్దలు. మీకు సంగతి తెలుసా? నులక మంచం మీద పడుకుంటే రక్త ప్రసరణ సక్రమంగా ఉంటుంది. కాళ్లవాపులు కీళ్లవాపులు ఉండవు. నిద్రలేస్తే బద్ధకం అసలే ఉండదు. అది నులక మంచం రహస్యం. ఇప్పుడు ఆ నులక మంచాలు లేకనే పల్లెల్లో కూడా గతంలో కంటే ఎక్కువ రోగాలు రోస్టులు వస్తున్నాయి. పాతకాలపు రోజుల్లో ఎక్కడ చూసినా నులక మంచాలు కనిపించేవి. అయితే ప్రస్తుతం ఈ మంచాలు కనుమరుగైపోతున్నాయి. నులక మంచం అల్లడం ఒక కళ. ఆ కళ తెలిసిన వారు గతంలో ఇంటికొకరైనా ఉండేవారు. ఇప్పుడు వేళ్ల మీద లెక్కించొచ్చు. ఈ మంచానికి నిలువు పట్టెలు, అడ్డపట్టెలు ఎగుడు దిగుడుగా ఉంటాయి. అలాగే తల దిక్కు కాళ్ళ దిక్కు వేరువేరుగా ఉంటుంది. కాళ్ళ దిక్కున నులక అల్లరు. మంచంలో రెండు వంతులు నులక అల్లుతారు. మిగిలిన భాగాన్ని గట్టి తాడుతో లాగి కడతారు. నులక మంచం అల్లకంలో పలు రకాలున్నాయి. ఇందులో ప్రధానంగా సాధారణ అల్లకం, చేట అల్లకం, విసనకర్ర అల్లకం, నాలుగు బిళ్ళల అల్లకం, ఆరు బిళ్ళల అల్లకం చేస్తూ ఉంటారు. మన పూర్వీకులు మనదైందన్న మన దైనందిన జీవితంలో ఎన్నో ఆచరించేవారు. వీరు పట్టభద్రులు గాని శాస్త్రజ్ఞులు. శారీరక తీరుపై, విశ్రాంతిపై, మనిషి జీవన విధానంపై వీరికి ఒక అవగాహన ఉంది. శరీరం ఎలా ఎక్కువ విశ్రాంతి పొందగలదో ఒక అవగాహన ఉంది. ఈ మంచం మీద పడుకోవడం వల్ల వెన్నునొప్పి వచ్చేది కాదని పెద్దలు చెబుతారు. నులక మంచాన్ని లేపి ప్రతిరోజు ఉదయం శుభ్రం చేసుకునే అవకాశం ఉంది. సూర్యరశ్మి కోసం మంచాన్ని ఎండలో ఉంచొచ్చు. అందుకే అప్పట్లో ప్రతి ఇంట్లో ఒక నులక మంచం తప్పనిసరిగా ఉండేది.
అంటే చాలా అక్కడ నిలబడిపోతారు జనాభా.
ఉన్నది.
వస్తా ఉంది బావ, నువ్వు తిరిగి వచ్చా బాగా వచ్చేసింది తాడు. తాగేసా
లాగో.
ఏ ఆడైతే ఓకే.
తిరిగి ఉంది. మా మా పక్క చూడు ఎట్లా ఉందో, పక్క చూడు ఎట్లా
అయిపోద్ది, ఏం భయపడదు.
లేట్ రా, లేట్. ఈసారి లాస్ట్ డబ్బా.
మూడు సార్లు.
అంతే.
సరే, పెట్టినా ఏదన్నా
పన్నెండా? అంతే. ఏడా?
కాక చూసిన వాళ్ళు ఇదే ఇది ఊరక నువ్వు ఊడొస్తుంది.
అవును, అట్ట బారా, అట్ట అలాగు పట్టు పడిపోతా.
ఊరక
పట్టు మీద అడుగు.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.